Jabardasth lady comedian Rohini comments ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. హైపర్ ఆది మోసం చేశాడని ఆమె చెప్పడం పెద్ద చర్చకు దారితీసింది. హైపర్ ఆది తన కడుపు కొట్టాడంటోంది రోహిణి. నన్ను పెళ్లి చేసుకోవాల్సిందంటూ డిమాండ్ చేసింది. అయితే అసలు ఏం జరిగిందో, పంచాయతీ ఏంటో చూద్దాం. రోహిణి సీరియల్ నటిగా కెరీర్ స్టార్ట్ చేసింది. పలు సీరియల్స్లో కీలక పాత్రలు చేసింది ఆమె. బ్రేక్ రాకపోవడంతో జబర్దస్త్ వైపు అడుగులు వేసింది. చాలా కాలంగా ఆమె జబర్దస్త్లో స్కిట్స్ కూడా వరుసగా చేస్తోంది. రోహిణి రూపం, ఆమె కామెడీ టైమింగ్ నవ్వులు పూయిస్తూ ఉంటుంది. సక్సెస్ఫుల్గా జబర్దస్త్ కమెడియన్స్లో ఒకరిగా రోహిణి గుర్తింపు తెచ్చుకున్నారు. అలాగే రష్మి గౌతమ్ యాంకర్గా ఉన్న శ్రీదేవి డ్రామా కంపెనీలో సైతం స్కిట్స్ చేస్తోంది. రోహిణి నటనకు ఫిదా అవుతున్న దర్శక నిర్మాతలు సినిమాల్లో, వెబ్ సిరీస్లో ఆమెకు అవకాశాలు ఇస్తున్నారు. ఒకప్పటి జబర్దస్త్ కమెడియన్ వేణు తెరకెక్కిన బలగం మూవీ రోహిణి నటించిన విషయం తెలిసింది ఇందులో కూడా. అయితే వేణు సైతం ఒక రోల్ చేయగా ఆయన భార్య పాత్ర చేసింది రోహిణి. బలగం మూవీలో రోహిణి కామెడీ బాగా అలరిస్తుంది. రోహిణికి ఫేమ్ తెచ్చిన మరొక project Save the Tigers. Abhinav Gomatam, Priyadarshi, Chaitanya ప్రధాన పాత్రలు చేశారు ఇందులో. అయితే రోహిణి అభినవ్ ఇంట్లో పని మనిషి పాత్రలో అలరించింది, నాన్ స్టాప్గా నవ్విస్తుంది. సిల్వర్ స్క్రీన్ మీద కూడా రోహిణి రాణించే సూచనలు గట్టిగా కనిపిస్తున్నాయి. తాజాగా శ్రీదేవి డ్రామా కంపెనీ వేదికగా హైపర్ ఆది మీద ఆరోపణలు చేసింది రోహిణి. హైపర్ ఆది నా కడుపు కొట్టాడు, నా కెరీర్ నాశనం చేశాడు కాబట్టి నన్ను పెళ్లి చేసుకోవాల్సిందే అంటోంది. అయితే ఇదంతా సరదాగా స్కిట్లో భాగమని తెలుస్తోంది. కామెడీ స్కిట్లో రోహిణి బుగ్గలు, ఐస్ క్రీమ్స్ అమ్ముకునే పాత్ర చేసింది. హైపర్ ఆది ఆమె వ్యాపారాన్ని దెబ్బతీస్తాడు. సో ఈ క్రమంలో హైపర్ ఆది మీద ఆరోపణలు చేస్తుంది రోహిణి. ఈ కామెడీ స్కిట్ అయితే బాగా ఎంటర్టైన్ చేసింది అందరినీ కూడా. జబర్దస్త్ లేడీ కమెడియన్ రోహిణి కామెంట్స్ ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. హైపర్ ఆది మోసం చేశాడని ఆమె చెప్పడం పెద్ద చర్చకు దారితీసింది. హైపర్ ఆది తన కడుపు కొట్టాడంటోంది రోహిణి. నన్ను పెళ్లి చేసుకోవాల్సిందంటూ డిమాండ్ చేసింది. అయితే అసలు ఏం జరిగిందో, పంచాయతీ ఏంటో చూద్దాం. రోహిణి సీరియల్ నటిగా కెరీర్ స్టార్ట్ చేసింది. పలు సీరియల్స్లో కీలక పాత్రలు చేసింది ఆమె. బ్రేక్ రాకపోవడంతో జబర్దస్త్ వైపు అడుగులు వేసింది. చాలా కాలంగా ఆమె జబర్దస్త్లో స్కిట్స్ కూడా వరుసగా చేస్తోంది. రోహిణి రూపం, ఆమె కామెడీ టైమింగ్ నవ్వులు పూయిస్తూ ఉంటుంది. సక్సెస్ఫుల్గా జబర్దస్త్ కమెడియన్స్లో ఒకరిగా రోహిణి గుర్తింపు తెచ్చుకున్నారు. అలాగే రష్మి గౌతమ్ యాంకర్గా ఉన్న శ్రీదేవి డ్రామా కంపెనీలో సైతం స్కిట్స్ చేస్తోంది. రోహిణి నటనకు ఫిదా అవుతున్న దర్శక నిర్మాతలు సినిమాల్లో, వెబ్ సిరీస్లో ఆమెకు అవకాశాలు ఇస్తున్నారు. ఒకప్పటి జబర్దస్త్ కమెడియన్ వేణు తెరకెక్కిన బలగం మూవీ రోహిణి నటించిన విషయం తెలిసింది ఇందులో కూడా. అయితే వేణు సైతం ఒక రోల్ చేయగా ఆయన భార్య పాత్ర చేసింది రోహిణి. బలగం మూవీలో రోహిణి కామెడీ బాగా అలరిస్తుంది. రోహిణికి ఫేమ్ తెచ్చిన మరొక project Save the Tigers. Abhinav Gomatam, Priyadarshi, Chaitanya ప్రధాన పాత్రలు చేశారు ఇందులో. అయితే రోహిణి అభినవ్ ఇంట్లో పని మనిషి పాత్రలో అలరించింది, నాన్ స్టాప్గా నవ్విస్తుంది. సిల్వర్ స్క్రీన్ మీద కూడా రోహిణి రాణించే సూచనలు గట్టిగా కనిపిస్తున్నాయి. తాజాగా శ్రీదేవి డ్రామా కంపెనీ వేదికగా హైపర్ ఆది మీద ఆరోపణలు చేసింది రోహిణి. హైపర్ ఆది నా కడుపు కొట్టాడు, నా కెరీర్ నాశనం చేశాడు కాబట్టి నన్ను పెళ్లి చేసుకోవాల్సిందే అంటోంది. అయితే ఇదంతా సరదాగా స్కిట్లో భాగమని తెలుస్తోంది. కామెడీ స్కిట్లో రోహిణి బుగ్గలు, ఐస్ క్రీమ్స్ అమ్ముకునే పాత్ర చేసింది. హైపర్ ఆది ఆమె వ్యాపారాన్ని దెబ్బతీస్తాడు. సో ఈ క్రమంలో హైపర్ ఆది మీద ఆరోపణలు చేస్తుంది రోహిణి. ఈ కామెడీ స్కిట్ అయితే బాగా ఎంటర్టైన్ చేసింది అందరినీ కూడా.